ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా దాత్రి కేదార్ వాళ్ళు స్కూటీ ఎక్కడ ఉందో వెతుకుతారు. ఇంకా స్కూటీపై ఉన్న కవర్ తీసి ఇంట్లో వాళ్ళకి చూపిస్తూ ఉంటాడు కేదార్. ఇంకా జగదాత్రి కౌశికితో, నిన్ను అన్నయ్య గారిని విడదీయడానికి ఇదంతా ఎవరో కావాలని చేస్తున్నారు వదిన, మీ మధ్య మనస్పర్ధలు రావడానికే ఇదంతా, మీరు కలిసి ఉండడం ఇష్టం లేకే ఇదంతా చేస్తున్నారని చెప్పి ఇంకా జగదాత్రి అంటూ ఉంటే, ఇంకా కౌశికి కోపంగా ఇదంతా ఎవరు చేస్తున్నారు చెప్పండి, మేము కలిసి ఉండడం ఇష్టం లేక, మేము కలవడం ఇష్టం లేక ఇదంతా ఎవరు చేస్తున్నారు చెప్పండి అని చెప్పి ఇంకా కౌశికి కోపంగా అంటూ ఉంటుంది. ఇంకా జయంతి నిషిక వాళ్ళేమో టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా అప్పుడే కీర్తి అక్కడికి ఆడుకుంటూ వస్తుంది. ఇంకా కీర్తి దాత్రికి సైగ చేస్తుంది, ఇదంతా ఎవరు చేశారో నాకు తెలుసు అని. ఇంకా అప్పుడు జగదాత్రి చెప్తూ ఉంటుంది. ఇంకా జగదాత్రి అడుగుతుంది, ఇది ఎవరు చేశారు చెప్పు అని. ఇంకా నిషిక ఏమో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా కీర్తి ఏమో నిషికాని చూపిస్తుంది. కౌశికి ఇంకా చాలా కోపంగా నిషిక వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా నిషిక ఏమో టెన్షన్ పడుతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.